శివన్నారాయణ దశరథు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక దశరథ అయితే వాళ్ళ నాన్నతో, జ్యోత్స్న పెళ్లి విషయంలో ఒక్కసారి నా చెల్లెలికి మాటిచ్చి తప్పు చేశాను నాన్న, మళ్ళీ మీ మాట కాదని మళ్ళీ తప్పు చేయలేను. తన పెళ్లి విషయంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నేను అడ్డు చెప్పను అని చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో అక్కడికి సుమిత్ర కాఫీ తీసుకొచ్చి వాళ్ళిద్దరికి ఇస్తూ ఉంటుంది. ఇక శివనారాయణ అయితే, కొత్తగా తీసుకునే నిర్ణయం ఏముంది, మనం అనుకున్నదే కదా, ఒకసారి విశ్వనాథ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం, వాడి మనవడు ఉన్నాడు కదా, వాడిని మన జ్యోత్స్నకు అడుగుదామని చెప్తుంటాడు. ఇక జ్యోత్స్న పెళ్లి విషయంలో నీ నిర్ణయం ఏంటమ్మా అని సుమిత్రని అడుగుతుంటే, ఇక సుమిత్ర అయితే జ్యోత్స్న పెళ్లి విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నా మీ ఇష్టం మామయ్య గారు అని చెప్తూ ఉంటుంది. ఇక శివనారాయణకి విశ్వనాథ్ ఫోన్ చేసి, ఈరోజు న్యూస్ పేపర్ చూడకపోతే వెంటనే చూడు, నేను చూశాను అందుకే ఫోన్ చేస్తున్నాను. జ్యోత్స్న రెస్టారెంట్ CEO Karthik మీ మనవడే కదా, మీ మనవరాలికి పెళ్లి చేయాలనుకునింది ఆ అబ్బాయితోనే కదా అని అంటుంటే, ఇక శివనారాయణ అవును, ఎందుకు చేయలేదో కారణాలు చెప్పాను కదా, కొన్ని కారణాల వల్ల ఆ పెళ్లి చేయలేకపోయాను అని చెప్తూ ఉంటాడు. ఇక విశ్వనాథ్ అయితే, కారణాలైతే చెప్పావు కానీ నిజాలు దాచావు. నీ మనవడు దీప అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడట కదా, తనకి ఇది రెండో పెళ్ళంట, ఆవిడికి కూతురు కూడా ఉందంట. నేను ఎంక్వైరీ చేస్తే ఇవన్నీ బయటకు వచ్చాయి. అల్లుడి విషయం అంటే చూసి చూడనట్టు వదిలేశాను, కానీ నీతో బంధుత్వం ఉన్న నీ మనవడు ఇలాంటి పని చేశాడంటే నీ ఇంటికి నా మనవణ్ణి ఎలా అల్లుడుగా పంపించాలి? సారీ రా శివనారాయణ, ఏమి అనుకోకు. ఫ్రెండ్స్ అయినా సరే పరువు లేని ఇంటి నుంచి అమ్మాయిని తెచ్చుకోలేను, వియ్యం అందుకోలేను. నీ మనవరాలకి ఏదైనా మంచి సంబంధం చూసుకో అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక శివనారాయణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు పేపర్లో ఏం వేశారు, అది చూసి ఇలాంటి నిర్ణయం విశ్వనాథ్ ఎందుకు తీసుకున్నాడని, పేపర్ ఏది అని సుమిత్రని అడుగుతూ ఉంటాడు. ఇక సుమిత్ర వెళ్ళి పేపర్ తీసుకొచ్చి శివనారాయణకి ఇస్తూ ఉంటే, ఇక శివనారాయణ పేపర్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. అందులో కార్తీకు దీప రిసెప్షన్ ఫోటో ఉంటుంది. ఫోటో పైన కొత్తగా పెళ్ళైన మా దంపతుల్ని ఆశీర్వదించండి, ఇట్లు కుటుంబ సభ్యులు అని రాసి ఉండడం చూసి శివనారాయణ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక ఆ ఫోటోని దశరథ్ సుమిత్ర కూడా చూస్తూ ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.